మనిషి భూమి మీద ఎలా పుట్టాడు? కోతి నుంచి మనిషి పుట్టాడు అంటారు, అది నిజమేనా? ఆది మానవులు ఎలా పుట్టారు? ఆది మానవుడి నుండి మనిషి ఎలా అభివృద్ధి చెందాడు? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఎవరైనా కొత్తగా మా ఛానల్ని విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మానవుడు కోతుల నుండి ఉద్భవించాడా అన్న ప్రశ్న పరిణామ సిద్ధాంతంతో సంబంధించింది. ఈ సిద్ధాంతం ప్రకారం మానవులు అనేక లక్షల సంవత్సరాల పాటు వివిధ జీవరాశుల నుండి పరిణామం చెందారు. మానవుల మరియు కోతుల పూర్వీకులు ఒకే సాధారణ పూర్వీకులను కలిగి ఉన్నారు. ఈ పూర్వీకులు కాలక్రమేణా పరిణామం చెందుతూ వివిధ జాతులుగా విభజించారు. మానవుడి పుట్టుక ఆఫ్రికా ఖండంలోని సుమారు రెండు లక్షల ఏళ్ల క్రితం ప్రారంభమైంది. అప్పుడు హోమోసేపియన్స్ అనే ఆధునిక మానవ జాతి పరిణామం చెందింది. ఆ తరువాత ఈ జాతి ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. మనిషి కంటే ముందు హోమో ఎరెక్టస్, హోమో హాబిలిస్ వంటి జాతులు ఉండేవి. వీటి నుండి పరిణామ క్రమంలో హోమోసేపియన్స్ ఉద్భవించారు. మనిషి మరియు ఇతర జంతువుల మధ్య ఉన్న జన్యు సంబంధాన్ని విశ్లేషించడం ద్వారా మానవ పూర్వీకులు ఎక్కడ నుండి వచ్చినా వారి పరిణామ మార్గాలను అర్థం చేసుకోవచ్చు. మానవులు మరియు వానరుల మధ్య తొంభై ఎనిమిది శాతం జన్యు సంబంధం ఉంది. ఇది మనం ఒకే పూర్వీకులను కలిగి ఉన్నామని సూచిస్తుంది. మానవుల పూర్వీకులు అవశేషాలను ఆధారంగా తీసుకుని మానవుడి పరిణామ క్రమం ఎలా జరిగిందన్న దానిని శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. ఈ నేపథ్యంలో మనిషి కోతి నుండి పుట్టాడన్న నమ్మకం కాకుండా మనిషి మరియు కోతి ఒకే పూర్వీకులను కలిగి ఉన్నారని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. మానవుని ఎమోషనల్ మరియు ఇంటలెక్చువల్ అభివృద్ధి కూడా పరిణామ క్రమంలో అనివార్యంగా మార్పులు పొందింది. మొత్తానికి ఈ భూమి మీద మనిషి పుట్టుక అనేది సుదీర్ఘ పరిణామ క్రమంలో భాగం. కోతులు మరియు మనిషి ఒకే పూర్వీకుల నుండి విభజించి కాలక్రమంలో తాము తగిన పరిసరాలను అనుగుణంగా అభివృద్ధి చెందారు. ఈ పరిణామ క్రమం లక్షల సంవత్సరాల పాటు కొనసాగింది. అందులో అనేక జీవరాశులు పాల్గొన్నాయి మరియు చివరకు మనం ఈ భూమి మీద ఆధునిక మానవ జాతిగా పరిణామం చెందాం.